ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఉన్న నలుగురు కంటెస్టెంట్స్ కి ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ ఏంటంటే డాన్స్ బేబీ డాన్స్. ఇక ఇందులో భాగంగా సుమన్ శెట్టి, తనూజ ఒక టీము, డెమోన్ పవన్, ఆయిషా ఒక టీము. అయితే బిగ్ బాస్ అన్నాడు, మీ ఇద్దరు జోడీలో ఎవరు బాగా డాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తే మీకు ఒక పవర్ లభిస్తుంది అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక తనూజ ఏ ఒక్క టాస్క్ ని వదిలిపెట్టదు కదా, అది సిల్లీ అయినా సీరియస్ అయినా. ఇక ఇందులో భాగంగానే సుమన్ శెట్టికి డ్యాన్స్ నేర్పిస్తూ ఎలాగైనా మనం ఈ టాస్క్ లో విన్నర్ అవ్వాలి సుమన్ అన్న అంటూ సుమన్ అన్నకి డ్యాన్స్ నేర్పిస్తుంది. ఇక ఇందులో భాగంగానే డెమోన్ పవన్ అలాగే ఆయిషా వీళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ కిందులో భాగంగానే ఇమాన్యుయల్ గార్డెన్ ఏరియాలో నుంచి బిగ్ బాస్ అనౌన్స్ చేయడంతో లోపలికి వచ్చేశాడు. అయితే అప్పటి వరకు డెమోన్ పవన్ ఆయిషాతో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తానన్న మనిషి ఒక్కసారిగా ఆయిషాను వదిలేసి కిచెన్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. అయితే తనూజ ఎందుకు డెమోన్ పవన్ అలాగా పరిగెట్టుకు వెళ్ళిపోయావు అంటే, ఓహో వెనకాల ఇమాన్యుయల్ చూసి అందుకు వెళ్ళిపోయావా అంటే ఇమాన్యుయల్ వచ్చాడు అంటే ఖచ్చితంగా రీతు వస్తదని చెప్పి రీతుకు భయపడి నువ్వు మొత్తానికి పారిపోయావు మాట, అది కదా మీ ఇద్దరి మధ్యన ఏదో జరుగుతుందని నాకు తెలుసు అంటూ ఆయిషాకి చెప్తుంది. అయితే ఆయిషా నిజంగా నువ్వు రీతుకు భయపడ్డావా చెప్పు అంటే, లేదబ్బా నేనెందుకు భయపడతాను అంటే, సరే అయితే నన్ను నువ్వు ఎత్తుకొని ఇక్కడి నుంచి గార్డెన్ ఏరియాలోకి తీసుకెళ్ళు అంటూ ఆయిషా అనేసరికి నేను చేయను అలాగా, మీరేమనుకున్నా పర్వాలేదు అంటూ డెమోన్ పవన్ అయితే చెప్పుకొచ్చాడు. ఈ గిందులో భాగంగా బిగ్ బాస్ వీళ్ళిద్దరికీ టాస్క్ ఇస్తే డెమోన్ పవన్ ఆయిషాతో అంతగా చేయలేదు, కానీ తనూజ సుమన్ శెట్టి అయితే డాన్స్ కుమ్మేశారు. మరి మరి తనూజ సుమన్ శెట్టి టాస్క్ లో విన్నర్ అయ్యారు కాబట్టి వాళ్ళిద్దరికీ ఎక్స్ట్రా పవర్ వస్తుందన్నారు కదా, ఆ పవర్ ఏంటంటే ఇద్దరు ఈ రోజంతా నచ్చినన్ని సార్లు కాఫీ తాగొచ్చంటూ బిగ్ బాస్ భలే ట్రీట్ ఇచ్చాడనే చెప్పాలి. మరి దీని మీద మీ ఒపీనియన్ ఇద్దరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.